భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రగొండ మండలం చండ్రగొండ గ్రామ కాంగ్రెస్ పార్టీ పంచాయతీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఇస్లావతి రుక్మిణి శుక్రవారం ఆంజనేయ స్వామి గుడిలో పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామంలోని కాంగ్రెస్ కార్యకర్తలతో బైక్ ర్యాలీలో పాల్గొని వార్డు సభ్యులతో కలిసి గ్రామ ప్రజలను నేరుగా వెళ్లి కలిశారు. గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తే పంచాయతీని అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, భారీ అభిమానులు, పొంగులేటి అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్.
మహేశ్వరాభ్యాం నమః, వాణి హిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః.
హస్తం ప్రక్షాళయ ఆచమ్య ఓం కేశవాయ స్వాహ.
స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీ
గోత్రం గోత్రం పవార్ గోత్రోద్భవస్య వీరనామధేయస్య ధర్మపత్ని రుక్మిణీ నామధేయస్య మమ గోత్రోద్భవస్య గోత్రం రేచర్ల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని. నీ పూర్తి పేరు చెప్తా. రేచర్ల గోత్రోద్భవస్య మీ ఆయన పేరేంటి? వెంకటేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని పద్మానామధేయస్య.
కొట్టిన వాళ్ళు మీరు వెళ్ళండి, వార్డు మెంబర్లు మరి కొట్టండి, రండి. ఆహా.